అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి పక్కవీధి జన్మంత దూరం. తింటున్న అన్నం ఆపేసి పెళ్ళం మీద చర్రును లేచాడు దేవుడు. పచ్చడి ఇంత చప్పగా ఉంటే ఈ అన్నం తింటానికా పారబోయటానికా? రంగమ్మ మాట్లాడలేదు. మళ్ళీ ముద్ద నోట్లో పెట్టుకుంటే చెప్పలేని అరుచిగా ఉంది దేవుడికి. ఆరేళ్ల నుంచి కాపురం చేస్తున్నావు, నాకేం కావాలో నీకు తెలియదు. నిన్న పంచికి నీలిరంగు ఎక్కువ పెట్టావు, మంచినీళ్ళ కుండ మీద మూత పెట్టవు, చారులో బెల్లం వద్దంటే వినవు. నీకు మొగుడు అక్కర్లేదే, వాణ్ణి ఏడిపించటమే కావాలి. రంగమ్మకి రోషం వచ్చి, కావాల్సింది చేసి పెట్టడం లేదా, అడిగి చేయించుకోరాదా అంది. దేవుడు అగ్గైపోయాడు. అడిగి చేయించుకున్నా నువ్వేమైనా ఇవ్వాళే అడవిలోంచి వచ్చావే, అన్నీ తెలిసి చేస్తున్నావు, నిన్ను కట్టుకోవటం నా బుద్ధి తక్కువ. రంగమ్మ ఉడికిపోయింది. ఆ సంగతి ఇప్పుడు తెలిసిందా అని ఎదురొచ్చింది. దేవుడు ఆ కోపంలో ఏం చేసేవాడో తెలియదు. ఇప్పుడే తెలిసిందే, ఇప్పుడేనే అంటూ పళ్ళు కొరుకుతూ తినే కంచంలో చేయి కడుక్కుని లేచిపోయాడు. ఏం మనిషి అని లోపల విసుక్కుంది రంగమ్మ. వెళ్ళి చాప మీద పడుకుంటే దిండు కింద ఎత్తుకి ఇటుకురాయి లేదు. అన్నం అవగానే అలవాటుగా నమలటానికి రంగమ్మ శనగబద్దలు పెట్టలేదు. దేవుడు కుతకుత ఉడికిపోతూ ఊగిపోతున్నాడు. ఇదేం పెళ్ళాం, ఛీ! ఇవి చిన్న చిన్న విషయాలే కావచ్చు, ఇదంటే తనకు అసహ్యం, కంపరం. ఇవే కావాలని ఎందుకు చేస్తుంది? అందరి పెళ్ళాలు మొగుడికేం కావాలో తెలుసుకుని మసులుకుంటుంటే తనకి పడని పనులన్నీ చేసి ఎందుకు పిచ్చెక్కిస్తుంది? తనకిష్టమైన బంతిపూలు ఎట్టుకోదు, కొప్పు ముడుచుకోమంటే బారు జడ వేస్తుంది. ఇలా తిండి లేక మాడి చస్తుంటే ఏమీ కానట్టు పట్టించుకోదు. తప్పైపోయిందని చెప్పొచ్చుగా, చెప్పదు. రాక్షసి, దెయ్యం, పిశాచి. దీంతో కాపురం కుదరదు. చెంగున లేచి ఉత్తరీయం భుజాన వేసుకుని పక్క వీధిలో వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళిపోయాడు దేవుడు. రాత్రికి రాలేదు. రంగమ్మ కంటి మీద కునుకులేదు. మర్నాడు పంచెలు ములుగర్ర తెప్పిస్తూ ఇంటికి బియ్యం పప్పు పంపించాడు. రంగమ్మ వండలేదు. రోజూ బియ్యం పప్పు వస్తున్నాయి. దేవుడు తిరిగి రాలేదు. మూడు రోజులు పస్తుండి నాలుగో రోజు గంజి కాచుకు తాగింది. ఐదో రోజు బియ్యం పప్పు వస్తే తిప్పి పంపేసి తనే పొలంలో కూలీకి వెళ్ళింది. అంతే, ఆనాటి నుంచి పక్క వీధిలో ఉన్న దేవుడికి, యువతల వీధిలో ఉన్న రంగమ్మకి అనంత ఆకాశమంతా అడ్డుగోడ.
సంవత్సరం గడిచింది. ఒకరి ఊసు ఒకరికి లేదు. ఓ రోజున పక్క వీధిలో సన్నాయి రెండోళ్లు మోగాయి. దేవుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు. రంగమ్మ వలవల ఏడవలేదు. తలుపు మూసుకు లోపల కూర్చుంది. అప్పుడెప్పుడో పెళ్లి పీటల మీద చూశాను దేవుణ్ణి, మళ్ళీ వెళ్ళి చూసేస్తేనో అనుకుంది. కానీ పీటల మీద చెల్లమ్మ పెళ్లి కూతురుగా కూర్చుందన్న తలంపు రాగానే గుండె చెరువయింది. కళ్ళు గట్టిగా మూసుకుని సన్నాయి మోత వినిపించకుండా చెవుల్లో దూది పెట్టుకుంది. చెల్లమ్మ గడుసుది. దేవుణ్ణి పక్క వీధి వైపు చూడనివ్వలేదు. సరిగదా ఆ గాలి కూడా సోకనివ్వలేదు. మూడేళ్లలో వరుసగా ముగ్గురు పిల్లల్ని కని మరింతగా ముడి బిగించింది. దేవుడు కూడా వెనక్కి తిరిగి చూడలేదు. ఓ పండగ రోజు మాత్రం తీపి తింటూ పాపం అదేం చేసుకుందో అనుకున్నాడు పైకి. ఆ మాటలు విన్న చెల్లమ్మ ఒంటిది కదా, బాగానే చేసుకుని ఉంటుంది, ఇదిగో చంటోడు అయ్యా అయ్యా అని ఒకటే ఏడుపు అంటూ దేవుడి ఒళ్ళో పిల్లాన్ని వదిలేసి వెళ్ళిపోయింది. పదేళ్లు గడిచాయి. రంగమ్మకి లేని వయసు పైబడ్డట్టు నడుం వంగిపోయింది. ముక్కోటికి గుడికి వచ్చింది. పడుతూ లేస్తూ మెట్లన్నీ ఎక్కి దేవుడి దగ్గరకు వచ్చి పూజారి చేతిలో కొబ్బరికాయ కర్పూరం పెట్టి పూజ చేయించండి అయ్యా అంది. ఎవరి పేరుని చేయించను అన్నాడు పూజారి. దేవుడి పేర చేయించండి అయ్యా అంది రంగమ్మ. ఏ దేవుడి పేరా? నీ దేవుడి పేరా, ఈశ్వరుడి పేరా? ఇద్దరూ ఒకటే కానివ్వండి అయ్యా అంది రంగమ్మ. అప్పుడే చెల్లమ్మతో గుళ్ళోకొచ్చిన దేవుడు ఈ మాటలు విని చలించిపోయాడు. హారతి అద్దుకుంటున్న రంగమ్మతో ఏదో అనబోయాడు. కానీ ఆమె ఆ అవకాశం ఇవ్వకుండా అమ్మవారి గుళ్ళోకి వెళ్ళిపోయింది. రంగమ్మకి తెచ్చిన హారతి తను కళ్ళకద్దుకోవటమే మిగిలింది దేవుడికి. కాలం గడుస్తుందే గాని పక్కపక్క వీధులు పరలోకాల్లా ఉన్నాయి. ఓ రోజు చింతల రేవులో రంగమ్మ స్నానం చేసి నీళ్లు ముంచుకుంటుంది. చెల్లమ్మ బట్టలు ఉతుక్కుని తడి బట్టలు భుజాన వేసుకుంది. మగ అండ ఉన్న మనిషి కాబట్టి దేవుడు కావడేసుకుని నీళ్ళెప్పుడో మోసేశాడు. బిందె ఎత్తుకుని ముందు నడుస్తుంది రంగమ్మ. వాడి ఒత్తైన రంగమ్మ ముఖం చూస్తే చెల్లమ్మకి ఉన్నట్టుండి జాలేసింది. ఇంతలో రంగమ్మ తూలి పడబోతే చెల్లమ్మ చెంగున ముందుకు దూకి పట్టుకుని, అప్పా ఎంత బరువో అంటూ భుజం మీద బిందె లాక్కుని తన భుజం మీదకెత్తుకుంది. ఇద్దరూ నడుస్తున్నారు. చెల్లమ్మ అంది, అప్పా ఒక్కదానివే ఉంటావు, నా ఇంటికి రాకూడదా? నడుస్తున్న రంగమ్మ ఆగిపోయి చెల్లమ్మని ఎగాదిగా చూసింది. నా భాగ్యం దోచుకున్నదానా, నాకు గంజినీళ్లు ధర్మం చేస్తానంటున్నావా అనుకుందో ఏమో తెలియదు. కన్నీళ్లు పొంగగా అంది, వస్తానమ్మా, మళ్ళీ జన్మలో నీ కడుపున పుట్టి నీ ఇంటికొస్తా.
కథ సమాప్తం.